మేష రాశి వారికి ఈ రుచిక మహాపురుష యోగం ఏ విధంగా సహాయపడుతుందో మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మేషరాశి వారికి కుజుడు రాశ్యాధిపతి. వారి జన్మజాతకంలో కుజుడు ఎంత బలం ఉంటే వారి జీవితంలో అంత పైకి రావడం జరుగుతూ ఉంటుంది. తొందరగా ఉద్యోగం సంపాదించడం, జీవితంలో తొందరగానే స్థిరపడటం, అలాగే పుత్ర సంతతి కలగడం కూడా కుజుని యొక్క ప్రభావం వల్లే జాతకుడికి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ గవర్నమెంట్ సర్వీస్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగం లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక డిపార్ట్మెంట్ నుంచి ఒక డిపార్ట్మెంట్కి మారాలనుకున్న వారికి కూడా ఇది చాలా మంచి సమయంగా మనం చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఎవరైతే కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో అది నిరుద్యోగులు లాంటి వాళ్ళు కావచ్చు, అలాగే చిన్న చితగా ఉద్యోగాలు చేస్తూ గవర్నమెంట్ సర్వీస్లో ప్రవేశిద్దామన్న వారికి ఈ సమయంలో మీరు ఒక రిటన్ టెస్ట్ రాసినా, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ సమయంలో తప్పకుండా గవర్నమెంట్ స్థాయిలో ఉన్నత స్థాయి ఉద్యోగం అనేది లభిస్తుంది. బట్ ఏదైనా జీవితంలో ఒక మార్పుకి ఈ రాబోయే మూడు నెలల్లో ఈ మేషరాశి వారికి గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. ఈ రుచిక మహాపురుష యోగం వీరికి మరింతగా ఉపయోగపడాలంటే వీళ్ళు ఎక్కువగా ఆంజనేయ స్వామి వారిని పూజించడం, ప్రతి శనివారం హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం వల్ల, హనుమాన్ చాలీసా పారాయణ వల్ల, హనుమాన్కి సింధూరంతో అభిషేకం చేయడం వల్ల కంపల్సరిగా వీళ్ళు కొత్త లైఫ్ని, కొత్త అభివృద్ధిని చూడబోతున్నారు. ఈ రాబోయే జనవరి పదిహేను నుంచి వీళ్ళ లైఫ్ టర్నింగ్ పూర్తిగా మారబోతుంది.